లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టేసి అడుగురు, వాని బిడ్డ పెళ్లి ఎవరు పైసలతో చేసిండో, వాని బిడ్డ పెళ్లి ఎవరు పైసలతో చేసిండో, మల్లారెడ్డి పైసలతో వాని బిడ్డ పెళ్లి చేసిండు. వాడిని అడుగురు యాదగిరి, నేనన్నా ఒట్టు తింటా, వాడిని ఒట్టు తినమను, ఇది అబద్ధమైతే అంత దుర్మార్గుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా వాడు పైసలు ఇచ్చుకున్నాడు సీటు, పైసలు ఇచ్చుకొని వీళ్ళందరూ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఒక్కడు ఉండనియాడు సీనియర్లను. పాపం వాళ్ళంతా అమాయకులే, మొదటిసారి వారు ఉండరు అలా కాంగ్రెస్ పార్టీలో. ఎవరు ఉత్తమ్ కానీ, బట్టి కానీ, జగ్గారెడ్డి కానీ, వీళ్ళంతా అమాయకులు. ఆ మహేశ్వర్ రెడ్డి కానీ, మహేశ్వర్ రెడ్డి క్లోజ్ ఫ్రెండ్, వీళ్ళంతా బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆఖరు నువ్వు రాహుల్ గాంధీని కూడా బ్లాక్మెయిల్ చేస్తాడు లాస్ట్. ఎవరిని ఇడువాడు, వారి గుణమేదే అవంది. మీరు చూడరు, ఓపెన్గా చెప్తున్నాను. ఎంతో మందిని పెద్ద పెద్దలని మన హైదరాబాద్లో పదిహేను పదిహేను
అందరికి కూడా మా అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా నేను చేసిన పనిని గుర్తించి నన్ను మళ్ళోసారి గెలిపించినందుకు వాళ్ళకు వాళ్ళకి ఎప్పటికీ మర్చిపోనని, వాళ్ళకి ఎప్పటికీ సేవ చేసే భాగ్యం నన్ను కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
ఎట్లా ఈ ఫలితాలపైన ఎట్లా చూస్తారు సార్ మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫలితాలు?
ఏదేమైనా ప్రజల తీర్పు మేము శిరస వహిస్తాం. అందరికీ తప్పకుండా అందరికీ వాళ్ళకు కూడా సహకరిస్తాం. వాళ్ళు కూడా మంచిగా ఆరు గ్యారంటీలు పెట్టిర్రు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తే ప్రజలకు బాగా సంతోషమే, ఏం ఇబ్బందికరం లేదు.
మేడ్చల్ నియోజకవర్గంలో ఒక్క సీట్ కూడా కాంగ్రెస్ గెలవలేదు.
మేము కూడా
ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్క సీట్ కూడా.
మా జిల్లాలో అన్ని అవునమ్మా, మా జిల్లాలో అట్లా పని చేసినాం కాబట్టి ప్రజలు మమ్మల్ని గుర్తించి అందరినీ గెలిపించారు.
మీ చరిష్మా మీ
మీరు జిల్లా మంత్రి, మీ జిల్లా మంత్రి.
నేను జిల్లా మంత్రి కెప్టెన్గా ఉన్నా కాబట్టి అట్లా రిజల్ట్ వచ్చింది.
చరిష్మా చూపించారు
జై మల్లన్న, జై మల్లన్న. రేవంత్
అది కూడా పక్క అవుతుంది. ఎందుకు తొందర పడుతున్నావు?
ఇంకా కాలే కదా.
ఎందుకు ఎందుకు తొందర ఎందుకు పడతారు?
రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మంత్రి గారు కాంగ్రెస్ లో ఉంటారా, బీఆర్ఎస్ లో ఉంటారా సార్?
అరే రామ
సార్ మీరు అన్నారు మీరు అన్నారు కాంగ్రెస్ లో కొన్ని అభ్యర్థులు మేమే పంపించాం, మళ్ళీ వాళ్ళని మళ్ళీ గుంజుతారా ఈసారి?
ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఇప్పుడు ఎలా రిజల్ట్ వచ్చింది, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు, తప్పేముంది, వాళ్ళు కూడా నడిపియని.
మీరే చెప్పారు సార్.
సార్ మల్లారెడ్డి గారు, మీరు
ఇది ప్రజా సామ్రాజ్యం కదా, వాళ్ళు కూడా
ఇందాక మీ మీ ఎమ్మెల్యే మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే మేమే ఫామ్లోకి వస్తున్నాము, లాస్ట్ వరకు మళ్ళీ మేమే అధికారం అన్నారు.
చెప్పలేం కదా, ఇంకా ఉంది కదా, ఇంకా కౌంటింగ్ నడుస్తుంది కదా.
ఇప్పుడు మీరు వాళ్ళను అవకాశం ఇవ్వండి.
నిజమే, ఆయన చెప్పింది కరెక్టే కదా.
కానీ మైనంపల్లి హనుమంతరావు గారు మీరు డబ్బులు పెట్టారు, మీరు డబ్బులు పెట్టి గెలిచారు.
ఇక అంటారా ఓడిపోయిన వాళ్ళంతా డబ్బులు పెట్టినట్టు గెలిచిన వాళ్ళని పెట్టలేదు అంటారు, అది మామూలే కదా, మీకు తెలియదు ఏముంది.
సార్ మీరు సార్ మీరు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దగ్గరగా చూశారు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు పాలన? అంటే మీ మీ అనుభవం ప్రకారం చెప్పండి.
ఇప్పుడు నాకు పెద్ద అనుభవం లేదు, నేను సడన్గా ఎంపీ అయిపోయినా, సడన్గా మంత్రి అయిపోయినా, సడన్గా ఇప్పుడు ప్రతిపక్షాలు కూర్చోబోతున్నా, ఏమి ఇబ్బంది లేదు నాకు.
మీరు అన్ని చేసి మీరు అన్ని చేశాక ఎందుకు సార్?
నాకు ఏ ఎక్కడ కూర్చున్నా ప్రజలకు సేవ చేసే మనుషులు మనం.
సార్ మీరు అన్ని వ్యాపారంలో నిరూపించారు
నాకు క్యాబినెట్లో ఉన్న ఒకటే, మా ప్రతిపక్షంలో కూర్చున్నా ఒకటే నాకు.
సార్. మీరు వ్యాపారంలో సార్ సార్ సార్
సార్, ప్రతిపక్షంలో కూర్చుంటారా మీరు, అధికార
కాంగ్రెస్ లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సార్ సార్ మీరు వ్యాపారం
పక్షంలో కూర్చుంటారా సార్?
మరి ప్రజలు ఎట్లా తీర్పిస్తే ఆ రకంగా కూర్చుంటా నేను.
సార్ మీరు వ్యాపారంలో సక్సెస్ సార్ మీరు వ్యాపారంలో సక్సెస్ అయ్యారు, పాలిటిక్స్ లో సక్సెస్ అయ్యారు.
ప్రజల తీర్పే నేను. అవును,
అంటే మీరు మీరు అనుభవం లేదని మీరు ఎట్లా చెప్తారు?
అనుభవం అంటే రాజకీయం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అనుభవం నాకు లేదు అన్న. నాకు లాస్ట్ టైం నేను గెలిచిన నాలుగున్నర సంవత్సరాల మంత్రి అయినా, నాలుగున్నర సంవత్సరాల్లో నాకు రో ఒక ఏడాదంతా ఎలక్షన్లో పోయింది, రెండేళ్ళంతా కరోనాలో పోయింది. నేను చేసింది పని అంతా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంది నాకు.
ప్రజలంతా మీరు మళ్ళీ మంత్రి కావాలని కోరుకుంటున్నారు సార్.
ఉంటుంది ప్రజలు ఉంటుందయ్యా, జరా దేరే అందేర్ నయ్యా.
మీరు.